అందరికీ నమస్కారం. మీరు ఈ మధ్యకాలంలో ChatGPT అనే పేరు చాలాసార్లు వినుంటారు. ఇది మన కోసం కథలు రాస్తుంది, కవితలు చెప్తుంది, ఇంకా ప్రశ్నలకు సమాధానాలు ఇస్తుంది. కానీ ఇది నిజంగా ఒక మెషిన్ అయినప్పటికీ మనిషిలాగా ఎలా ఆలోచించగలుగుతోంది? అసలు ChatGPT మన ప్రశ్నలకు సమాధానాలు ఎలా ఇస్తుంది? ఈరోజు వీడియోలో ChatGPT వెనుక ఉన్న కృత్రిమ మేధ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI రహస్యాలను మనం సులభంగా తెలుసుకుందాం. మీరు సిద్ధంగా ఉంటే ఇక మొదలు పెడదామా? ChatGPT అంటే ఏమిటి? చాలామంది అనుకున్నట్టు ChatGPT అనేది ఒక సూపర్ కంప్యూటర్ కాదు, లేదా ఇంటర్నెట్లో వెతికి సమాధానాలు చెప్పే గూగుల్ కాదు. దీన్ని LLM లేదా లాంగ్ లాంగ్వేజ్ మోడల్ అంటారు. దీని పని చాలా సింపుల్, తర్వాత పదాన్ని ఊహించడం. ఉదాహరణకు మీరు నా పేరు శేఖర్, నేను అని టైప్ చేస్తే అది మిగతా వాక్యాన్ని ఊహించి హైదరాబాద్లో ఉంటాను లేదా ఒక విద్యార్థి అని వాక్యాన్ని పూర్తి చేస్తుంది. మనం మాట్లాడేటప్పుడు మనం పదాల మధ్య ఉన్న సంబంధాన్ని బట్టి తర్వాత పదాన్ని ఎలా ఉపయోగిస్తామో ChatGPT కూడా అలాగే చేస్తుంది. అది సరైన పదాన్ని ఎంచుకోవడానికి ప్రాబబిలిటీను ఉపయోగిస్తుంది. మూడో ట్రైనింగ్ ఫేజ్ ఒకటి, మ్యాసివ్ డేటా. మరి అంత ఖచ్చితంగా ఇది ఎలా ఊహించగలుగుతోంది? దీని వెనుక మొదటి మరియు ముఖ్యమైన కారణం ట్రైనింగ్. మనకి చిన్నప్పుడు ఎలా నేర్పుతారు? A for apple, B for ball. తర్వాత బుక్స్, స్టోరీస్, కాన్వర్జేషన్స్ చదివించి భాష నేర్పుతారు కదా. ChatGPT కూడా అలాగే నేర్చుకుంది. కానీ మనం చదివే బుక్ ఒకటి రెండు దీనికిచ్చిన data, books, websites, articles, conversations మిలియన్లలో బిలియన్లలో ఉన్నాయి. ఈ మొత్తం డేటా చదివి ఒక సెంటెన్స్ తర్వాత లాజికలీ ఏ సెంటెన్స్ రావాలి అని నేర్చుకుంది. దీన్నే ప్రీ ట్రైనింగ్ అంటారు. ఇక్కడ ప్రపంచంలోని భాషా జ్ఞానం అంతా ChatGPT తనలో నింపుకుంది. ట్రైనింగ్ ఫేజ్ రెండు, the transformer secret. సరే, చాలా సమాచారం నేర్చుకుంది, కానీ ఒకే వాక్యంలో ఉన్న వేలాది పదాల మధ్య సంబంధాన్ని ఇది ఎలా గుర్తుంచుకుంటుంది? ఇక్కడే ముఖ్యమైన విషయం వస్తుంది. అదే transformer model. T for transformer. Chat జీపీటీలోని tea అక్షరం ఈ ట్రాన్స్ఫార్మర్నే సూచిస్తుంది, పదాల ప్రాధాన్యత. ఈ మోడల్ ఒక వాక్యంలో ఉన్న ప్రతి పదాన్ని చదువుతుంది. ఆ వాక్యం అర్థం కావడానికి ఏ పదానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలో నిర్ణయిస్తుంది. ఉదాహరణకు, నేను గాలిపటాన్ని ఎగురవేస్తున్నాను ఎందుకంటే అది బరువు తక్కువగా ఉంది. ఈ వాక్యంలో అది అనే పదం గాలిపటంను సూచిస్తుంది. ChatGPT ట్రాన్స్ఫార్మర్ ద్వారా ఈ పదాల మధ్య ఉన్న సంబంధాన్ని త్వరగా గుర్తించి ఖచ్చితమైన సమాధానం ఇస్తుంది. ఇది ఒక మనిషి ఆలోచించే విధానానికి చాలా దగ్గరగా ఉంటుంది. Training phase three, human feedback.
ఇంతటితో దాని శిక్షణ అయిపోలేదు. దీన్ని మరింత మర్యాదగా, సురక్షితంగా మరియు ఉపయోగకరంగా మార్చడానికి మనుషుల సహాయం తీసుకున్నారు. Human feedback. కొంతమంది మనుషులు పెట్టి వారు ChatGPT అడిగిన ప్రశ్నలకు అది ఇచ్చిన అనేక సమాధానాల్లో ఏది ఉత్తమమైందో ఎంచుకునేవారు. Reward system. మంచి సమాధానాలకు ఎక్కువ పాయింట్లు రివార్డ్, తప్పుడు సమాధానాలకు తక్కువ పాయింట్లు పెనాల్టీ ఇచ్చేవారు. ఈ పాయింట్ల ఆధారంగా ChatGPT తన సమాధానాలను మెరుగుపరుచుకోవడం నేర్చుకుంది. ఆర్ఎల్హెచ్ఎఫ్. దీనినే reinforcement learning from human feedback R L H F అంటారు. ఈ పద్ధతి వల్లే ChatGPT కేవలం తదుపరి పదాన్ని ఊహించడమే కాకుండా మనకు ఉపయోగకరంగా మరియు సరైన సమాచారాన్ని ఇచ్చేలా తయారైంది. Conclusions and limitations. మొత్తంగా చెప్పాలంటే ChatGPT అనేది కోట్లాది డేటాతో శిక్షణ పొందిన ట్రాన్స్ఫార్మర్ అనే పద్ధతిని ఉపయోగించి తర్వాత పదాన్ని ఊహించే ఒక కృత్రిమ మేధ. అయితే దీనికి కూడా కొన్ని పరిమితులు ఉన్నాయి. ఇది కేవలం శిక్షణ పొందిన డేటా ఆధారంగానే పనిచేస్తుంది. కాబట్టి రెండు వేల ఇరవై మూడు తర్వాత జరిగిన విషయాలు దానికి తెలియకపోవచ్చు. ఇది కొన్నిసార్లు తప్పు సమాధానాలు కూడా ఇవ్వవచ్చు, ఎందుకంటే ఇది ఊహ ఆధారంగా పనిచేస్తుంది. చివరిగా సిజిపిటిఏటి అనేది ఒక అద్భుతమైన సాధనం. దీన్ని మనం బాధ్యతాయుతంగా ఉపయోగిస్తే మన పనులను మరింత సులభతరం చేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.